Nighaa ప్రేక్షకులందరికీ నమస్కారం. వరం ఈ మూడు అక్షరాలే శ్రీకాకుళం పట్టణ రాజకీయాలను 3 దశాబ్దాల పాటు శాసించాయంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఆయన రాజకీయ వారసురాలుగా మున్సిపల్ చైర్పర్సన్గా పనిచేసిన పైడిశెట్టి జయంతి గారితో మాట్లాడి ఆవిడ ఇటీవల తెలుగుదేశం పార్టీలో చేరడానికి గల కారణాలేంటి, తెలుగుదేశం పార్టీ అధిష్టానం నుంచి ఆవిడకి ఏమైనా స్పష్టమైన హామీ లభించిందా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వరం కుటుంబం గౌరవానికి ఏమైనా భంగం వాటిల్లిందా అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం జయంతి గారు. చాలా సంవత్సరాల తర్వాత మీరు మరలా ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. దాదాపు 20 ఏళ్ళు అవుతుంది. ఈ జనరేషన్కి అంటే మాలాంటి యువకులకి జయంతి అంటే వరంగారి అమ్మాయిగా 2000 నుంచి 2005 సంవత్సరం వరకు శ్రీకాకుళం మున్సిపల్ చైర్పర్సన్గా మాత్రమే తెలుసు. అయితే మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొన్నాళ్ళ పాటు యాక్టివ్గా ఉన్నారు. సడన్గా పార్టీ మారడానికి, తెలుగుదేశంలోకి వెళ్ళడానికి కారణం ఏంటమ్మా?
అందరికీ నమస్కారం. ప్రత్యేకమైనటువంటి కారణాలు ఏం లేవు. ఈరోజు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో చూస్తుంటే అందరూ ఆకర్షితులు అవుతున్నారు. తెలుగుదేశం పార్టీ విధి విధానాలు చూస్తే ప్రజలందరూ వారి పట్ల ఆదరణ చూపిస్తున్నారు. మరి ఈరోజు ప్రజాభిప్రాయం మాకు తెలిసిన చాలా మంది సన్నిహితులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, నాన్నతో చేసినటువంటి కొలీగ్స్ అందరూ కూడా వాళ్ళ అభిప్రాయం, మా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల అభిప్రాయం తీసుకొని ఇవాళ ఈ స్టెప్ తీసుకోవడం జరిగింది.
మీరు పార్టీ మారడానికి ముందు శనివారం ఉదయం రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు, మీరు, మీ ఇద్దరు సోదరులు కలిసి వెళ్ళి ఆయన్ని కలిశారు. మేము పార్టీ మారుతున్నాం అని చెప్పారు. మాకేదో స్పష్టమైన హామీ ఇస్తే ఒక కౌన్సిల్కి కానీ, అంటే ఒక ఎమ్మెల్సీ పదవి కానీ, లేదంటే మేయర్ పదవి కానీ, దీని మీద మాకు ఏదైనా హామీ ఇస్తే మేము పార్టీలో కొనసాగుతామని చెప్పారంట. ఇది వాస్తవేనా?
నో, అలాంటిది ఏమీ జరగలేదు. శనివారం ఉదయం అంకుల్ ధర్మాన ప్రసాద్ సార్ దగ్గరికి మేము ముగ్గురం వెళ్ళటం వాస్తవం. మేము ఇలా నిర్ణయం తీసుకున్నాం అంకుల్ అని చెప్పడం జరిగింది. దానికి ముందు ఆయన కొద్దిగా ఇబ్బంది ఫీల్ అయ్యారు. ఇబ్బంది ఫీల్ అయ్యాక మరి మీకు ఏది మంచి అనిపిస్తే అది చేయండి అలా చెప్తూ ఇంకొకసారి ఆలోచించండి అని చెప్పడం జరిగింది.
అంటే మీకు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడు గారి నుంచి మేయర్ పదవి మీద స్పష్టమైన హామీ లభించడంతోనే మీరు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో చేరారు అనే ఒక టాక్ అయితే శ్రీకాకుళం నగరంలో బలంగా నడుస్తుంది. దీని మీద మీరేమంటారు madam?
No, nothing like that. ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు. వారు మాకు అనేక సందర్భాల్లో పార్టీకి ఆహ్వానించడం అన్న మాట మాత్రం that is very true.
కానీ ఆయన ఎప్పుడు కూడా ఎటువంటి వాగ్దానాలు ఇవ్వడం మాత్రం that is not right. అలాంటి వ్యక్తి కూడా కాదని నేను అనుకుంటున్నాను. మరి 2005 తర్వాత మరి ధర్మాన ప్రసాదరావు సార్తో నాన్నగారు ప్రయాణం చేశారు. ఆ ప్రయాణం గురించి మీకు కూడా తెలుసు. మరి వైఎస్ఆర్సీపీలో ధర్మాన ప్రసాదరావు గారితో నాన్నగారు కూడా కలిసి ఆ పార్టీలో ప్రయాణం చేయడం జరిగింది. మరి డాడీ తదాంతరం కూడా ప్రసాద్ గాని సంతోష్ గాని నేను, అది నా సోదరులు, నేను కూడా మరి ధర్మాన ప్రసాదరావు గారితోనే కలిసి వెళ్ళాం. అప్పుడు కూడా నాన్నగారు ధర్మాన ప్రసాదరావు గారితో కలిసి వెళ్ళినప్పుడు కూడా ఎటువంటి వాగ్దానాలు తీసుకొని నాన్నగారు వెళ్ళలేదు పార్టీలోకి. అదే పరిస్థితి ఈ రోజు కూడా. సో ఎప్పుడు కూడా మా కుటుంబం అలాంటి మాట తీసుకొని అలా చేసే ఎప్పుడు కూడా ఆ పరిస్థితి ఎప్పుడూ లేదు, గతంలో లేదు, ఇప్పుడు కూడా లేదు. వాళ్ళు గౌరవించి పార్టీకి రమ్మన్నారు. పార్టీ తాలూకా ఇవాళ ఏదైతే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూస్తున్నాం, చూస్తుంటే పరిశ్రమలు లేని రాష్ట్రంగా, ఉద్యోగాలు లేని రాష్ట్రంగా, అభివృద్ధి లేని రాష్ట్రంగా కనిపిస్తుంది. కాబట్టి అందరూ అటువైపు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలి, వారు అధికారంలో వస్తే సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా జరుగుతుందన్న ఆలోచనలో ప్రజలు ఉన్నారు. సో ప్రజల అభిప్రాయం మేరకే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది తప్పితే మీరు అన్నట్టు అటువంటిది ఏమీ లేదు.
ఇప్పుడు అలాంటప్పుడు ఎన్నికలకి సరిగ్గా ఒక 15 రోజుల సమయం, ఈ సమయంలో మీరు పార్టీ మారడం అనేది ధర్మాన గారికి వ్యక్తిగతంగా కూడా ఆయనకి డ్యామేజ్ అయ్యే పనే కదమ్మా.
మీరు ప్రెస్, మీకు ఎవ్రీథింగ్ డే టు నైట్ తెలిసేదన్నీ తెలుస్తుంది. అంకుల్ నామినేషన్ అయ్యే వరకు కూడా 24వ తారీఖు వరకు మాకు ఎటువంటి ఆలోచన లేదు. ఆహ్వానాలు రావడం అన్నమాట వాస్తవం. అయినా మేము ఎక్కడ కూడా పార్టీలో మొదటి నుంచి కూడా నాన్నగారు ధర్మాన ప్రసాదరావు గారితో చేశారు. నాన్నగారు కాలం చేసిన తర్వాత నా సోదరులు నేను చేశాను. ఏ రోజు కూడా మాకు పార్టీలో బెనిఫిట్స్ కానీ పదవులు కానీ ఏమీ కూడా లేవు. అది మీరు గమనించే ఉంటారు. మీరు ముందు ఇంట్రొడక్షన్ లోనే చెప్పారు నాన్నగారు ఇలా చేశారని. అయినప్పటికీ కూడా ఏ పదవులు గౌరవం లేనప్పటికీ కూడా కంటిన్యూ చేశారు. అయితే ఆ రోజు నామినేషన్ కి వెళ్ళినప్పటికి కూడా మరి మా సామాజిక వర్గం నుంచి ఒకరికి కూడా ఆ నామినేషన్ పత్రాలు ఇచ్చేటప్పుడు కూడా మమ్మల్ని ఇన్వాల్వ్ చేయలేదని బాధ అనిపించింది. చాలా మంది ఫోన్స్ కూడా చేయడం జరిగింది. మేబీ అదొక కారణం అయి ఉండొచ్చు ఈ నిర్ణయం ఇంకా గట్టి కావటానికి. సో జనరల్లీ నలుగురు వరకు తీసుకెళ్లొచ్చు వ్యక్తులకి. మరి 2019లో నాన్నగారిని తీసుకెళ్లారు అంకుల్. సో ఈసారి మాకు కాకపోయినా చిన్నానున్నారు, ఇంకెవరికైనా కోనార్క్ శ్రీను గారు ఉన్నారు, ఇంకెవరినైనా తీసుకెళ్తారని అనుకున్నా మరి అవకాశం దక్కలేదు. మరి మా వాళ్ళలో సామాజిక వర్గంకి సంబంధించి చాలా మంది బాధపడ్డారు, ఫోన్లు కూడా చాలా మంది వచ్చాయి. సో ఆ ప్రెషర్ వచ్చింది ఆ టైంలో, ఇది కూడా ఒక బలమైన కారణమైందని చెప్పొచ్చు.
అది కేవలం నామినేషన్ ఆ రోజు రిటర్నింగ్ ఆఫీసర్కి నామినేషన్ పత్రాలు ధర్మాన ప్రసాద్ గారు ఇచ్చినప్పుడు మిమ్మల్ని కానీ మీ సామాజిక వర్గం నుంచి ఎవరిని కానీ పిలవకపోవడం, దాన్ని మీరు మీ గౌరవానికి భంగం వాటిల్లిందని భావించే మీరు పార్టీ మారారా?
నో, ఆయన మీకు ముందే చెప్పాను కదా, ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి పరిస్థితి మనకు తెలుసు. సో ఇప్పటి వరకు నేను సార్ ఏ కార్యక్రమాలు చేసినా అన్నిట్లో పార్టిసిపేట్ చేశాము. కానీ ప్రస్తుత తరుణంలో అనిపిస్తుంది, ఇప్పుడు మన సమైక్య ఆంధ్ర ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ని ఒక IT hub, ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేశారు. ఇవాళ మన రాష్ట్రానికి కూడా పరిశ్రమలు వస్తే బాగుంటాయి, మన రాష్ట్రానికి ఉద్యోగ అవకాశాలు వస్తే బాగుంటాయి, అభివృద్ధి జరిగితే బాగుంటది. సో ఇప్పుడు ప్రజలు కూడా తెలివైన వారు అయిపోయారు. వారి అభిప్రాయాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నాం. దానికి ఆ రోజు కూడా ఒక కారణం అయింది అని I can tell you like that.
ఇప్పుడు మీ కుటుంబం కేంద్ర మంత్రులకి, ముఖ్యమంత్రులకి ఆతిథ్యం ఇచ్చింది. మీ నాన్నగారు ఎవరు అవునన్నా కాదన్నా పట్టణ రాజకీయాల్ని తన కొనసాగిలతో శాసించారు. మీ నాన్నగారు చనిపోయిన తర్వాత ఎంతో మంది రాజకీయ నాయకులకి దక్కని గౌరవం శ్రీకాకుళం నగరం నడిబొడ్డున 7 రోడ్ల కూడల్లో మీ నాన్నగారు విగ్రహం పెట్టారు. దీనికి ప్రధాన కారణం ధర్మాన ప్రసాదరావు గారే. మరి ఇప్పుడు మీరు ఆయనకి అన్యాయం చేసినట్టు కాదా పార్టీ నుంచి బయటకు వచ్చి?
ఇది వ్యక్తిగతమైనటువంటి నిర్ణయం కాదు. అంకుల్ మీద మాకు ఎప్పుడు గౌరవం ఉంది, ప్రేమ ఉంది. ధర్మాన ప్రసాద్ గారి మీద అపారమైన. ఆ రోజు మీరు అన్నారు నాన్నగారు 3 దశాబ్దాలు ఇక్కడ పట్టణంలో ఎవరు వచ్చినా చేసేవారు. 10 సంవత్సరాలు నాన్నగారు మున్సిపల్ అధ్యక్షులుగా చేశారు. ఈ పట్టణంలో ఏమైనా ఇనాగ్రేషన్స్ ఏమైనా అయినా నాన్నగారు కాంట్రిబ్యూషన్ ఉంటుంది. నేను కూడా 5 సంవత్సరాలు పట్టణ అధ్యక్షురాలుగా చేశాను. మరి నాన్నగారు ఈ పట్టణం వరకు కాదు, జిల్లా వరకు కూడా ఆయన ప్రమేయం అభివృద్ధి విషయంలో కానీ ఎవరికైనా ఏదైనా సిఫార్సు చేసే విషయంలో ఉండేది. మరి ఆ రోజు అంత గౌరవమైన వ్యక్తికి ఆ గౌరవం ఇస్తే బాగుంటుందని అధికార పార్టీలో ఉన్న ధర్మాన ప్రసాద్ గారికి కోరాము. మరి ఆ గౌరవం ఆవేళ దక్కించినందుకు ధర్మాన ప్రసాదరావు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి దానికి దీనికి అటువంటి సంబంధం ఏమీ లేదు.
ఇప్పుడు మీ టీడీపీ విధానాలను మీరు ఎలా ప్రజల్లోకి ఎలా తీసుకెళ్లాలనుకుంటున్నారు? ఎలక్షన్కి ఇంకా 15 రోజుల సమయం కూడా లేదు. మీరు పార్టీలో చేరారు. టీడీపీ విధానాలను ఎలా తీసుకెళ్లాలనుకుంటున్నారు? ముఖ్యంగా మీ సామాజిక వర్గానికి టీడీపీ వల్ల జరిగిన లబ్ధి ఏంటనేది మీరు ఎలా వివరించాలనుకుంటున్నారు? దీనికి ఏమైనా కార్యాచరణ, ఒక ప్రత్యేక కార్యాచరణ ఏమైనా రూపొందిస్తున్నారా?
ఇప్పుడు నేను 2000 నుంచి 2005 సంవత్సరం వరకు శ్రీకాకుళం మున్సిపల్ చైర్పర్సన్గా పనిచేసిన విషయం మీకు తెలిసిందే. అప్పుడు ఆ గౌరవం మా కుటుంబానికి కల్పించింది గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు, కీర్తిశేషులు ఎర్రం నాయుడు గారు. ఆ రోజు నా వయసు చిన్నది, ప్రథమ మహిళా చైర్పర్సన్ అయినా నాకు అవకాశం ఇచ్చారు. ఒక విద్యావంతురాలికి, స్త్రీకి చిన్న వయసు అయినా పర్వాలేదు అవకాశం ఇద్దామని ఇచ్చారు. ఏ విషయంలో కూడా ఏ రకంగా కూడా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మరి పట్టణ అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజల తాలూకు ఆలోచనలు నిలబెట్టే విధంగా నేను ప్రతిరోజు వార్డులో 6 అంటే 6 గంటలు, నాకు అప్పుడు 3 నెలలు పాప, అయినప్పటికి కూడా అది ఒక కేర్ టేకర్ని ఇంట్లో పెట్టి ఉంచి నేను రోజు 6 గంటలకి వార్డుకి వెళ్ళేదాన్ని. అన్ని అక్కడ అభివృద్ధి విషయంలో, శానిటేషన్ విషయంలో, అభివృద్ధి విషయంలో, పార్క్స్, స్కూల్ భవనాలు అన్ని రకాల కూడా అవి ఇంప్రూవ్మెంట్ చేశాను. అది తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగింది. ఈ రోజు ఆ రకం మేనిఫెస్టోతో సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా జరుగుతుందని, మళ్ళీ రోడ్లు చాలా దగ్గరలో బాగోలేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగాలేదు. సో ఇలాంటి విషయాలన్నింటిలో కూడా మళ్ళీ మెరుగుపరచడానికి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే అవకాశం ఉంటుందని నాకు అయితే నమ్మకంగా ఉంది, మా అందరికీ కూడా. సో ఆ ఆలోచనలతోనే మళ్ళీ ముందుకెళ్ళాలి. మరి నేను అప్పుడు చేసిన అభివృద్ధి ప్రజలు ఏ రకంగా అన్ని రకాలుగా గుర్తు పెట్టుకుంటారని నాకైతే నమ్మకం ఉంది. ఆ రోజు నీతి నిజాయితీతో ఒక్క దగ్గర కూడా ఒక సిఫార్సుకు కానీ అభివృద్ధి విషయంలో కానీ ఒక్కరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోకుండా చాలా నీతిగా నిజాయితీగా పనిచేసినటువంటి సందర్భం ఆ 5 సంవత్సరాలు ఉంది. సో ఆ విషయం ప్రజలు తప్పకుండా గుర్తుపెట్టుకొని గౌరవించి ఆ అవకాశం మళ్ళీ అట్లీస్ట్ కొద్ది కాంట్రిబ్యూట్ చేస్తామేమో ఇవాళ టౌన్లో అని అనిపిస్తుంది. కళింగ కోమట్లు కూడా ఆ రోజు బీసీ జాబితాలో ధర్మాన ప్రసాద్ గారి టైంలో ఇనిషియేట్ అయిన ఆ కళింగ కోమటి సామాజిక వర్గం పెద్దలందరూ, నాన్నగారు తదితర పెద్దలు, జిల్లాకు సంబంధించిన పెద్దలందరూ కూడా ఏకమయ్యి చాలా పోరాటం చేశారు, దానికోసం చాలా కృషి చేశారు. అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక కేవలం 100 రోజుల్లో అది తీసుకొస్తామని మాటిచ్చారు, అది నిలబెట్టుకున్నారు. మన ఎంపీ గారు రామ్మోహన్ నాయుడు గారు సెంట్రల్లో ఉండి అనేక అంశాల మీద మన జిల్లాకు సంబంధించి ఆయన వాయిస్ అక్కడ రేస్ చేసినటువంటి పరిస్థితి ఉంది పార్లమెంట్లో.
ట్రీట్ చేస్తున్నారు.
మరి ఈ విషయాన్ని కూడా ఆయన చాలా సీరియస్గా తీసుకొని ఈ రానున్న రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ మా సామాజిక వర్గాన్ని ఓబీసీలో చేర్చడానికి చాలా కృషి చేస్తామని మాటిచ్చారు. సో ఆయన మాట మీద మా అందరికీ నమ్మకం ఉంది. సో ఈ విషయంలో మరి వాళ్ళతో పాటు ప్రయాణం చేస్తే మేము అనుకున్నటువంటి ఈ సాధిస్తామని నాకు చాలా దృఢంగా నమ్మకం ఉంది.
ఓబీసీ కూడా, ఓబీసీలో మీ కమ్యూనిటీని ఓబీసీలో కూటమి అయితేనే చేర్చగలదనే రీజన్ మీరు పార్టీ మారడానికి అది కూడా ఒక కారణంగా చెప్పొచ్చు.
డెఫినెట్లీ అదొక కారణం. మరి సామాజిక వర్గం ఇవాళ నేను పట్టణంలోనే కాదు జిల్లా వ్యాప్తంగా కూడా ఇవాళ మేము తీసుకున్నటువంటి నిర్ణయానికి హర్షిస్తున్నారు. చాలా దగ్గర నుంచి ఫోన్లు వస్తున్నాయి. తప్పకుండా మీరు ఇవాళ తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల మన సామాజిక వర్గానికి తప్పకుండా మేలు చేకూరుతుందని వాళ్ళందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు మీ ఫ్యామిలీ టీడీపీలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మీ సామాజిక వర్గానికి చెందిన కొందరు నాయకులు టీడీపీలో ముందు నుంచి పనిచేస్తున్నారు. 2019 నుంచి ఇప్పుడు 24 వరకు పార్టీ అధికారంలో లేనప్పుడు కార్యక్రమాలను వాళ్ళు విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగారు. ఇప్పుడు మీరు రావడం వల్ల వాళ్ళకి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది కదా. వాళ్ళు అంటే కష్టపడిన వాళ్ళు రేపు పొద్దున్న పదవులు వచ్చేటప్పుడు మాకు ప్రాధాన్యత తగ్గుతుంది వరంగారు ఫ్యామిలీ రావడం వల్ల అనే ఒక భావన వాళ్ళు నెలకొంది. అటువంటి వారితో మీరు ఏమైనా మాట్లాడుతున్నారా, సంప్రదింపులు జరుపుతున్నారా?
నాకు తెలిసి అటువంటి అసంతృప్తి ఉందని నేను అనుకోవట్లేదు, అనుకోను కూడా.
ఎందుకంటే ఇవాళ పార్టీ అభివృద్ధి కోసం అందరం కృషి చేస్తున్నాం. 4 ఓట్లు కలవాలని అందరి తాలూకా తాపత్రయం. సో మేము చేరడం వల్ల పార్టీకి మేలు జరుగుతుందని అందరు నమ్ముతున్నటువంటి పరిస్థితి ఈ రోజు అని నేను అనుకుంటున్నా. సో అటువంటిదేమీ కూడా ఉండదని నేను స్ట్రాంగ్ గా ఫీల్ అవుతున్నా.
మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ గుజరాతీపేట ప్రాంతం ఉంది. ఈ మీ కుటుంబానికి రాజకీయంగా ఒక వెలుగునిచ్చిన ప్రాంతం గుజరాతీపేట ప్రాంతం.
అవును.
ఇక్కడ టీడీపీ శ్రేణులు కూడా కొంతమంది బయటకు చెప్పకపోయినా లోపల మీరు పార్టీలోకి రావడం, తెలుగుదేశం పార్టీలోకి రావడాన్ని వారు పెద్దగా యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. అయితే అగ్రనాయకత్వం ఆశీస్సులు ఉండడం అది వేరే విషయం. అయితే ఇక్కడ మీరు వీళ్ళని ఎలా కోఆర్డినేట్ చేసుకుని వెళ్ళగలరు? మీకు స్థానబలం కదా ఇది. మీరు ఇక్కడ స్థానికంగా ఉన్న టీడీపీ నాయకులను మీరు ఎలా కోఆర్డినేట్ చేసుకుని వెళ్ళగలరు?
ఇప్పుడు మీరు ఏదైతే టాపిక్ తీసుకున్నారో 2000 నుంచి 2005 సంవత్సరంలో నేను చైర్పర్సన్ చేసినప్పుడు డైరెక్ట్ ఎలక్షన్స్, అప్పుడు మా వార్డు నుంచే, ఈ ప్రాంతం నుంచి మేము యునానిమస్ గా ఒక కౌన్సిలర్ని ఎన్నుకోవడం జరిగింది. అది మీరు చెప్తున్నటువంటి సామాజిక వర్గం వారు. సో ఆ రోజు నుంచి కూడా మేమంతా కలిసిమెలిసి అడుగులేయటం ఇక్కడ వస్తున్నటువంటి ఆనవాయితీ. ఏదైనా కార్యక్రమం చేయాలన్నా, ఏదైనా మా ప్రాంతంలో జరపాలన్నా అది నాన్నగారు పెట్టినటువంటి ఆనవాయితీ, అందరం కలిసే నిర్ణయం తీసుకోవడం. ఈ రోజు కూడా అలానే జరిగింది. మీరు అన్నటువంటి అసంతృప్తి అలాంటివి ఏమీ లేవు, disturbances. And I'm confident enough అన్నిట్లో డెవలప్మెంట్ విషయం వచ్చినప్పుడు we can all coordinate very well.
ఇప్పుడు మీరు పార్టీ మారడం, మీ పెద్ద సోదరుడు ప్రసాద్ గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి పెద్దగా ఇష్టం లేదు. మనం ఎలాగో రాజకీయాల్లో యాక్టివ్గా లేం కదా, ఈ సమయంలో పార్టీ మారడం ఎందుకు అనే క్వశ్చన్ ఆయన రైజ్ చేశారనే ఒక టాక్ అయితే నడుస్తుంది నగరంలో. ఏమంటారు మీరు?
నో, అటువంటిది ఏమీ లేదు. మేము నాన్నగారు ఉన్నప్పుడు నాన్నగారు ఏం చెప్తే అది ముగ్గురం చేసేవాళ్ళం. నాన్నగారు కాలం చేసిన తర్వాత కూడా అన్ని కార్యక్రమాలు సమిష్టి నిర్ణయం. మరి ప్రసాద్ మా పెద్ద సోదరుడు మీకు తెలిసిందే, కొద్దిగా తను నాన్నగారు చారిటబుల్ ట్రస్ట్ కార్యక్రమాలు, లేకపోతే బిజినెస్ వ్యవహారాలు, సోషల్ యాక్టివిటీస్ అవన్నీ ఆంథ్రపాలజిస్ట్ గా తను ఎక్కువ ఉండడానికి ఇష్టపడతాడు. రాజకీయాలకి తను కొద్దిగా ఎవరైనా పిలిస్తే వెళ్ళడం తప్పితే పెద్ద యాక్టివ్ పార్టిసిపేషన్ ఏమి ఉండదు. ఇవాళ అటువంటిది మీరు చెప్పినట్టు ఏమీ లేదు. సో ఆయన నేచరే అలాంటిది ప్రసాద్ది. సో అంతే తప్పితే అలాంటిది ఏమీ లేదు. మేము ఒక సమిష్టి నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళాం.
నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికీ పట్టు సడలలేదు. అంటే రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వస్తుందని పలు సర్వేలు చెప్తున్నా నగరంలో ధర్మాన గారు చేసిన అభివృద్ధి ఇవన్నీ స్పష్టంగా కనిపిస్తున్నాయి. టీడీపీ నుంచి కొత్త అభ్యర్థి బరిలో ఉండడం ఆయనకు కలిసి వస్తుంది. అయితే నగరంలో ఎలా మీరు టీడీపీని ఎలా బలపరుస్తారు? 15 రోజుల సమయమే ఉంది, ఎలా బలపరుస్తారు? అభ్యర్థుల విజయానికి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా?
ఈరోజు ఆల్రెడీ పార్టీ అధిష్టానం నుంచి సూపర్ 6 పథకాలతో ముందుకు వస్తున్నారు. నాకు తెలిసి మా ఎజెండా అయితే మాత్రం సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది. అదే మా నినాదం అని నేను అనుకుంటున్నా. ఈ 6 పథకాలతో అందరి దగ్గరికి కూడా సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో అది స్ట్రాంగ్ గా చెప్పడం నేను ఇదివరకే చూశాను. నేను ఈ గడిపిన 2 రోజుల్లో కూడా అది అందరి దగ్గరతో కూడా మాట్లాడుతున్నాం. ప్రజలు కూడా ఇవాళ నమ్మే పరిస్థితిలో ఉన్నారని నాకైతే అనిపించింది గత 2 రోజుల్లో. సో ఇవే పథకాల్ని ఇంకా బలంగా వాళ్ళు ముందుకు తీసుకెళ్ళాలి. గతంలో జరిగిన కార్యక్రమాలు మళ్ళీ జరిపించగలమని వాళ్ళకి నమ్మకం కలిగించాలి.
మీ నాన్నగారు వరంగారు రాజకీయాల్లో ఉన్నప్పుడు బతుకున్నంత వరకు మీ నాన్నగారు వెనక నగరం నాలుగు వైపులా నాలుగు పిల్లర్ల లాంటి నాయకులు ఉండేవారు. ఈరోజు మీరు తెలుగుదేశంలోకి వచ్చారు. అయితే ఆ నాయకులు ఎవరు? మీరు మీ వెంటే ఈ పార్టీలోకి రాకపోవడానికి కారణం ఏంటంటారు? అంటే మీరు వాళ్ళని
నాన్నగారు సమకాలికులు ఎవరైతే ఉన్నారో బలంగా అందరూ కూడా ఇంచుమించు నాన్నగారి వయసుకు దగ్గరలో వచ్చేసారు. 69, 70 సంవత్సరాల్లో. వాళ్ళకి ఈ వయసులో ఇంకా రాజకీయాలు చేయాలని ఇంకా ఫర్దర్గా చేసే ఆలోచన లేకపోవడం, లేకపోతే నువ్వేమైనా చెయ్యమ్మా అని మేము వెనకాల ఉంటాం కానీ ముందుకు రాలేమని అనే పరిస్థితి తప్పితే, అదొకటే తప్పితే ఇంకేమీ కాదు.
మిమ్మల్ని మళ్ళీ మేయర్గా చూడొచ్చా శ్రీకాకుళం నగర ప్రజలు?
అంత దూరం ఆలోచించట్లేదు. ప్రస్తుతానికైతే ఎజెండా మన ఎంపీగా అత్యధిక మెజారిటీతో యువ నాయకులు ఇద్దరు ఉన్నారు. యువ నాయకులు అటు ఎంపీ అభ్యర్థి కూటమి అభ్యర్థి రామ్మోహన్ నాయుడు గారు, శ్రీకాకుళం నియోజకవర్గం కూటమి అభ్యర్థి గుండు శంకర్ గారు ఉన్నారు. ఇద్దరు యువకులు, ఇద్దరు విద్యావంతులు, వ్యవస్థ మీద అవగాహన ఉన్న వాళ్ళు, పరిపాలన మీద అవగాహన ఉన్న వాళ్ళు. వాళ్ళు వస్తే తప్పకుండా కూడా ఒక యువ నాయకత్వంలో కార్యక్రమాలు ఇంకా క్లియర్గా సాఫీగా జరగడానికి అవకాశం ఉంటుంది అనిపిస్తుంది. సో వాళ్ళు అత్యధిక మెజారిటీతో రావాలనేదే ప్రస్తుతం ఎజెండా. వీళ్ళతో పాటు జిల్లాలో ఉన్నటువంటి మిగిలిన నియోజకవర్గాలు, అలాగే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు రావాలి, తెలుగుదేశం పార్టీ రావాలనేదే ప్రస్తుతం our activity.
మీరు టీడీపీలోకి రావడానికి మీ కుటుంబానికి చిరకాల ప్రత్యర్థిగా ఉన్న గుండ కుటుంబం ఇప్పుడు యాక్టివ్గా లేకపోవడమే రెడ్ కార్పెట్ పడింది. మీరు టీడీపీలోకి ఎంటర్ అవడానికి వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాలకు దూరం అవడమే, లేదంటే వాళ్ళు ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు అనే ఒక ఆరోపణ ఉంది. ఏమంటారు?
Well, I would not like to comment on that. It's just leave it there.
Thank you అమ్మా, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించారు.
Well, thank you very much,
మీరు మళ్ళీ మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలి రాజకీయంగా, మళ్ళీ నగరవాసులకు సేవ చేయాలని కోరుకుంటున్నాను.
Pavan. Thank you very much for this opportunity. Yeah. And further also, we wish to have your cooperation and support.
Thank you అమ్మా.
Thank you very much.